అప్పుడు అనుకుంటున్నా, అమ్మా ఇంట్లో పోయే బర్రె నేనే కొంట రాదు నాదే అంటున్నట. ఆ అనుకోని అంగట్లో పోయి నడి అంగట్లో పోయిండట అక్కడ కొనకు. ఆడు దాకా పోయి ఏ అయ్యని చూసి, అయ్యా ఈ బర్రె ఎంతనే అని అడుగుతున్నాడ. ఈ బర్రె ఎంత అంటే ఒక ముప్పై వేలు పడుతుంది అన్నాడ. ముప్పై ముప్పై అంటే తాగింది సగం దిగుతుందట అయ్యకు. ముప్పై అన్నప్పుడే పదిలకెళ్ళి రెండు కూసితే మళ్ళీ వచ్చి ఒకటి కూసితే ఏంద్రా నాయన ఇంత పని అనుకున్నాట. మళ్ళా జరుస్తుంటే వచ్చి నీ బర్రె ఒకందే ఉందా, అంగడి ఇంత పెద్దది ఇంకోటి కొంట. ఆయన అడిగినట ఎంత పడుతుంది ఏంటంటే, ఏ ఇది నలభై ఐదు దాకా పడుతుంది. అమ్మరా కొడుక ఇదేటన్నా అయితే ఉందిరా అనుకున్నట. ఇంకోటి అడిగితే అరవై ఆరు. రేట్లు ఎక్కువనే ఉన్నాయి కానీ తక్కువ లేవు. ఇటు అటు ఇటు అటు తిరిగే వరకల్లా వస్తే వచ్చే బార్లు వస్తూనే ఉంటాయి, పోయే బార్లు పోతూనే ఉన్నాయట. అటు ఇటు అటు ఇటు అటు ఇటు నాలుగు ఐదు అంగడి ఖాళీ అవుతుంది. ఇప్పుడు అనుకుంటుండట బర్రెం తెస్తాను ఇంటికాడ చెప్తే, బర్రెం లేకపోతే లేదా ఒకనన్నా పోతే అవుతుంది ఇంటికి పోతే, మరి అందులో రెండు ఇంట్లో రెండు గుంజుతి ఈ ఎట్లా చేయాలని మెరమెర వాడే అనుకుంటుండట. ఎప్పుడైనా ఇంటికి పోతే మరి ఇట్లా పని చేసినప్పుడు ఎట్లా పోవాలి, మళ్ళా ఏం లేకుండా పోతేనే లెక్కుంటుంది, మంచిగా పోతే ఊకోరు ఇంటికాడ అని ఏం చేసినట. ఏమన్నా కానీ అని మళ్ళీ వచ్చినట, మళ్ళీ రెండు గుంజినట. నీ తల్లి రెండు గుంజిండా కచ్చ గట్టిగా వేసిండట, నిలబడ రావద్దు మళ్ళా నాకు అనుకున్నట. ఆడ బస్ ఎక్కి ఆడ ఆటో ఎక్కి ఈడ దిగిందట. ఇంటి దాకా వచ్చిండట మంచిగానే. ఇంటి దాకా వచ్చి ఇంటికాడ చూసే వరకల్లా ఇంటికి వచ్చే వరకల్లా చూసుకో ఆ ఊకుంటుందా మా ఆయన భార్యను దేనే తెస్తాడు ఆనా. ఓ కొడుక ఆమె పచ్చిగడ్డి మోపు ఇంత పెద్ద తెచ్చి గోడ పక్కన వేసిపోయి తేనె తెస్తాడని గోడ పక్కన వేసిందట పచ్చిగడ్డి మోపు. పచ్చిగడ్డి మోపుని చూసి అనుకుంటుండట, ఈడు ఎప్పుడైతే ఆ కోటరాడ ఫుల్ వేసిండో నేను మంచిగా పోతే నా లగ్గం అవుతుంది అనా. మొత్తం వేసిండట కచ్చగా వేసి అదే రిమ్మ మీద ఇంటి దాకా వచ్చిండట. వచ్చి ఇంటికి చక్కగా పోదు, చక్కగా పోతే ఇంట్లో అవుతుంది అని గోడకాడికి వచ్చే వరకల్లా గోడ పక్కల పచ్చిగడ్డి మోపు ఎప్పుడైతే చూసిండో ఇది ఒక పలతగా అయిపోయింది పానం.